ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, గృహం, స్థలాలు, బంగళాలు, ఫ్యాక్టరీలు, దాంపత్యం, కళలు, సుగంధ ద్రవ్యాలు విషయాలకు కారకుడు. కావున శుక్రుడు శుభదృష్టి కలిగి ఉండటం వలన ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి స్థిరత్వం ఏర్పడే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరకగలదు. మంచి పరిస్థితులు మీకు కలగగలవు. జీవితంలో మంచి మార్పు అనేది ఉంటుంది. ప్రేమ యొక్క వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన షేర్ మార్కెట్లో పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం. పాత ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు లాభాలను ఇవ్వవచ్చు. కొత్త పెట్టుబడులు ప్లాన్ చేయాలనుకుంటే బ్యాంకింగ్, ఆటోమొబైల్, టెక్నాలజీ ఇటువంటి రంగాలలో మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. శుక్రగ్రహ స్థితి వలన గృహయోగం కలిగి ఉంది. అమ్మవారి యొక్క పూజ కానీ జపం కానీ చేసుకోవడం వలన మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు electrical, computer engineering, mobile works, mechanic ఇత్యాది రంగం వారికి మరియు computer, photography, editing, beautician, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్ చిరు వ్యాపారులకు మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అధికమైన ఆదాయం కలిగి సంతోషంగా ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.